మనం నిలబడిన ఈ నేల కింద కొన్ని వేల కిలోమీటర్ల లోతున ఏముంటుందని ఎప్పుడైనా ఆలోచించారా? అదంతా ఒకటే గట్టి రాయిలా ఉంటుందా? లేక ఉల్లిపాయలా పొరలు పొరలుగా ఉంటుందా?
హ్మ్.
అసలు సమస్య ఏంటంటే అక్కడికి వెళ్లడం ఎవరికీ సాధ్యం కాదు. మరి అలాంటప్పుడు భూమి లోపల ఫలానా పొరలున్నాయని, ఆ కేంద్రకం ఇలా ఉంటుందని శాస్త్రవేత్తలు అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
ఇది ఒక అద్భుతమైన శాస్త్రీయ పరిశోధన కథ. మనం చూడలేని, చేరలేని ఒక ప్రదేశం యొక్క మ్యాప్ని ఎలా గీశారనే కథ. ఈరోజు మనం భూమి అంతర్భాగం గురించిన ఆ రహస్యాలను ఛేదించడానికి ప్రయత్నిద్దాం.
ఓ, బావుంది.
మనకు అందిన కొన్ని భౌగోళిక ఆధారాలను ఉపయోగించి, అంటే శాస్త్రవేత్తలు నేరుగా చూడకుండానే కొన్ని పరోక్ష ఆధారాలతో భూమి లోపలి నిర్మాణాన్ని ఎలా ఆవిష్కరించారో చర్చిద్దాం. ఈ విషయం అర్థమైతే భూకంపాలు, అగ్నిపర్వతాలు ఎందుకొస్తాయో కూడా మనకు స్పష్టమవుతుంది.
సరే, భూమి వ్యాసార్థం ఎంతుంటుంది సుమారుగా?
సుమారు ఆరు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు.
అబ్బో, ఆరు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల! అంటే పైనుంచి కేంద్రం వరకు అంత దూరం. మరి అంత లోతుకు వెళ్ళలేనప్పుడు కనీసం ప్రయత్నించారా? అంటే సింపుల్గా డ్రిల్ చేసుకుంటూ వెళ్ళడమే కదా?
అవును, మంచి ప్రశ్న. ఆ ప్రయత్నం జరిగింది, కాని అది అనుకున్నంత సులభం కాదు. మనుషులు తవ్విన అత్యంత లోతైన గనులు దక్షిణాఫ్రికాలో ఉన్నాయి. అవి బంగారు గనులు. సుమారు మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల లోతు వరకు ఉంటాయి.
మూడు నాలుగు కిలోమీటర్లు?
అంతే. అంతకంటే లోతుకు మనుషులు వెళ్లలేవు. ఎందుకంటే ప్రతి కిలోమీటర్ లోతుకు వెళ్లే కొద్దీ ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగిపోతుంది.
ఓ!
అక్కడ పనిచేయడం అసాధ్యం.
మనుషులు కాకపోతే యంత్రాలతో డ్రిల్ చేయొచ్చు కదా?
ఖచ్చితంగా అదే చేశారు. రష్యా శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల డెబ్బైలలో ఆర్కిటిక్ మహాసముద్రం దగ్గర కోలా అనే ప్రదేశంలో ఒక ప్రాజెక్టు మొదలుపెట్టారు.
ఓకే.
దాని పేరు కోలా సూపర్ డీప్ బోర్హోల్. దాదాపు ఇరవై ఏళ్లపాటు డ్రిల్ చేసి భూమి లోపలికి పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్ల రంధ్రం చేశారు.
పన్నెండు కిలోమీటర్లా?
అవును, ఇప్పటికీ మానవ నిర్మిత అత్యంత లోతైన రంధ్రమదే.
అంటే చాలా లోతే. మరి ఏం కనుక్కున్నారు? లోపల మనకు తెలియని కొత్త పదార్థమేమైనా ఉందా?
వాళ్లు ఊహించిన దానికి భిన్నమైన విషయాలు తెలిసాయి. ఉదాహరణకు, అంత లోతులో నీళ్లుండవని అనుకున్నారు. కాని అక్కడ నీటి ఆనవాళ్లు దొరికాయి.
అవునా?
అలాగే ఉష్ణోగ్రత అనుకున్నదానికంటే చాలా వేగంగా పెరిగింది. పన్నెండు కిలోమీటర్ల లోతులోనే నూట ఎనభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతకు చేరుకుంది.
అమ్మో!
ఆ వేడికి డ్రిల్లింగ్ పరికరాలు కరిగిపోవడం మొదలవడంతో ప్రాజెక్టును ఆపేశారు. అంటే ఆరు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల ప్రయాణంలో మనం కేవలం పన్నెండు కిలోమీటర్లు మాత్రమే వెళ్ళగలిగాం.
అంటే ఇది భూమిపై తొక్కును గీరినట్టు కూడా కాదు.
కరెక్ట్.
ఓకే, అంటే డ్రిల్లింగ్ అంత ప్రాక్టికల్ కాదనమాట. మరి భూమి తనంతట తానుగా లోపల్నుంచి కొన్ని శాంపిల్స్ను బయటకు పంపించదా? అంటే అగ్నిపర్వతాల రూపంలో?
అద్భుతమైన పాయింట్. చాలా కాలం పాటు మనకున్న ఉత్తమ ఆధారం అదే.
అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు భూమి లోపలి మ్యాంటిల్ పొర నుండి వేడి ద్రవ పదార్థం అంటే మ్యాగ్మా బయటకు లావా రూపంలో వస్తుంది.
అవును.
ఏ రకమైన ఖనిజాలు ఉన్నాయో తెలుసుకోవచ్చు. కానీ ఇందులో ఒక చిన్న సమస్య ఉంది.
ఏంటది?
ఆ మ్యాగ్మా భూమి లోపల వందల కిలోమీటర్ల లోతు నుండి పైకి వచ్చేటప్పుడు దారిలో ఉన్న రకరకాల రాళ్లను కలుపుకుంటూ వస్తుంది.
ఓ, అంటే దాని స్వభావం మారిపోతోందన్నమాట.
అవును. కాబట్టి మనకు దొరికే లావా హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛమైన లోపలి పదార్థం కాదు. కానీ కొన్నిసార్లు అగ్నిపర్వతాలు కాదు, భూమిలోని పగుళ్ల నుండి లావా ఒక వరదలా బయటకొస్తోంది.
వరదలాగానా?
అవును. లక్షల సంవత్సరాల క్రితం మన భారతదేశంలో అదే జరిగింది. అదే దక్కన్ పీఠభూమి అంటే డెక్కన్ ట్రాప్స్ ఏర్పాటు. అది ఒకటి రెండు అగ్నిపర్వతాల పేలుడు కాదు.
మరి?
కొన్ని వేల సంవత్సరాల పాటు భూమిలోని పగుళ్ల నుండి లావా నిరంతరంగా ప్రవహించి దాదాపు ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని, అంటే నేటి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్లలోని చాలా ప్రాంతాన్ని కిలోమీటర్ల మందంతో కప్పేసింది.
వావ్!
అది ఒక గ్రహం తన స్వరూపాన్ని మార్చుకునే అంత పెద్ద సంఘటన. ఆ లావా భూమి మ్యాంటిల్ నుండి నేరుగా వచ్చింది కాబట్టి అది మనకు భూమి లోపలి నిర్మాణంపై అమూల్యమైన సమాచారాన్ని ఇచ్చింది.
అంటే డ్రిల్లింగ్లు, అగ్నిపర్వతాలు మనకు కొన్ని ముక్కలు మాత్రమే చూపిస్తాయి, కాని పూర్తి చిత్రాన్ని ఇవ్వలేవు. ఇది ఎలా ఉందంటే తాళం వేసిన గదిలో ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నించడం లాంటిది.
కరెక్ట్.
తలుపు కన్నంలోంచి చూస్తే కొంచెమే కనిపిస్తుంది. మరి గది మొత్తం మ్యాప్ ఎలా గీయాలి?
దానికి మనం పరోక్ష ఆధారాల మీద ఆధారపడాలి. అంటే గది లోపలికి వెళ్లకుండానే బయట నుండి కొన్ని ప్రయోగాలు చేసి లోపల ఏముందో అంచనా వేయడం.
ఉదాహరణకు?
ఉదాహరణకు భూమి గురుత్వాకర్షణ శక్తి. అది భూమి మీద అన్ని చోట్లా ఒకేలా ఉండదు. ధృవాల దగ్గర కొంచెం ఎక్కువగా, భూమధ్యరేఖ దగ్గర కొంచెం తక్కువగా ఉంటుంది.
నిజమే.
అంతేకాదు, కొన్ని చోట్ల భూమి లోపల బరువైన ఖనిజాలు ఎక్కువగా ఉంటే అక్కడ గురుత్వాకర్షణ కొద్దిగా పెరుగుతుంది. ఈ తేడాలను గ్రావిటీ అనామలీ అంటారు.
ఓకే.
వీటిని అధ్యయనం చేయటం ద్వారా భూమి పైపొరలో ద్రవ్యరాశి ఎలా పంపిణీ అయిందో తెలుసుకోవచ్చు.
అంటే లోపల ఏముందో తెలియకపోయినా దాని బరువును బట్టి అంచనా వేయడమన్నమాట.
గురుత్వాకర్షణ కాకుండా ఉల్కలు కూడా ఒక ఆధారం అని విన్నాను. దానికి భూమి లోపలికి సంబంధమేమిటి?
మంచి ప్రశ్న. సౌర వ్యవస్థ ఏర్పడినప్పుడు అన్ని గ్రహాలు ఒకే రకమైన పదార్థంతో ఏర్పడ్డాయి. ఉల్కలు అంటే ఆ కాలంనాటి మిగిలిపోయిన శిలాశకలాలు.
అవును.
అవి భూమిని చేరినప్పుడు వాటిని విశ్లేషిస్తే వాటిలో ఇనుము, నికెల్ వంటి బరువైన లోహాలు, సిలికేట్లు వంటి తేలికైన ఖనిజాలు కనిపిస్తాయి. మన భూమి కూడా ఇలాంటి పదార్థాలతోనే ఏర్పడి ఉంటుందని, కాలక్రమేణా గురుత్వాకర్షణ వల్ల బరువైన ఇనుము, నికెల్ కేంద్రం వైపు మునిగిపోయి, తేలికైన సిలికేట్లు పైకి తేలి క్రస్ట్, మ్యాంటిల్గా ఏర్పడ్డాయని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు.
ఓ, అలాగా.
సో ఉల్కలు మనకు భూమి యొక్క మూల పదార్థం ఎలా ఉంటుందో చూపిస్తాయి. సరే, గురుత్వాకర్షణ, ఉల్కలు మనకు భూమిలోని పదార్థాల గురించి కొన్ని క్లూజ్ ఇస్తున్నాయి. కానీ అవి పొరలుగా ఎలా అమరి ఉన్నాయో చెప్పలేవు కదా.
చెప్పలేవు.
ఆ క్రస్ట్, మ్యాంటిల్, కోర్ అనే ఆ మ్యాప్ ఎలా వచ్చింది? దానికోసం గ్రహం మొత్తాన్ని స్కాన్ చేయగల ఒక పెద్ద మెషీన్ కావాలి.
ఖచ్చితంగా.
అలాంటి ఒక స్కాన్ చేసే అవకాశం ప్రకృతి మనకు అందిస్తోంది.
అదెలా?
ప్రతి భూకంపం భూమికి ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ లాంటిది.
భూకంపమా?
అవును. భూకంపం వచ్చినప్పుడు విడుదలయ్యే శక్తి తరంగాల రూపంలో భూమి అంతటా, భూమి లోపడగుండా ప్రయాణిస్తుంది. ఆ తరంగాలే మనకు భూమి లోపలి రహస్యాలను చెప్పే గూఢచారులు.
ఇక్కడ అసలు కథ మొదలవుతోంది. భూకంప తరంగాలు అంటే?
Seismic waves.
ఎగ్జాక్ట్లీ.
భూమి లోపల శక్తి విడుదలయ్యే ప్రదేశాన్ని ఫోకస్ అని, దానికి సరిగ్గా పైన ఉపరితలం మీద ఉండే ప్రదేశాన్ని ఎపిసెంటర్ అని అంటారు. ఆ శక్తి తరంగాలుగా ప్రయాణిస్తుంది. ఈ తరంగాలన్నీ ఒకే రకంగా ఉంటాయా, లేక వాటి ప్రవర్తనలో ఏమైనా తేడాలుంటాయా?
చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. భూమి లోపల ప్రయాణించే తరంగాలు, అంటే బాడీ వేవ్స్, ప్రధానంగా రెండు రకాలు.
రెండు రకాల.
మొదటివి పి తరంగాలు, అంటే ప్రైమరీ వేవ్స్. రెండవవి ఎస్ తరంగాలు, సెకండరీ వేవ్స్. పి తరంగాలు చాలా వేగవంతమైనవి.
ఓకే.
భూకంపం వచ్చినప్పుడు భూమి మీద ఉన్న సిస్మోగ్రాఫ్ అనే పరికరం మీద మొదటగా నమోదయ్యేవి ఇవే. వాటిని ఒక స్ప్రింగ్ను ముందుకు నెట్టినప్పుడు వెళ్లే కంప్రెషన్ వేవ్ లాగా ఊహించుకోవచ్చు.
రైట్.
ఆ నెట్టడమనేది ఘన, ద్రవ, వాయు పదార్థాల గుండా కూడా ప్రయాణించగలదు. అందుకే పీ తరంగాలు భూమిలోని అన్ని పొరల గుండా వెళ్లగలవు.
మరి ఎస్ తరంగాల కథేంటి? వాటి ప్రత్యేకతేమిటి?
ఇక్కడే అసలైన మలుపు ఉంది. ఎస్ తరంగాలు కొంచెం నెమ్మదిగా వస్తాయి. వాటిని ఒక తాడును పైకి కిందికి ఊపినప్పుడు ఏర్పడే తరంగంలా ఊహించుకోండి. ఆ ప్రక్కవాటు కదలిక ఘనరూపంలో ఉన్న తాడులో ప్రయాణించగలదు.
అవును.
కాని అదే పనిని మీరు నీటిలో చేయడానికి ప్రయత్నిస్తే ఆ తరంగం మున్నుకు వెళ్లదు, అక్కడే ఆగిపోతుంది.
కరెక్ట్.
తరంగాల లక్షణం కూడా అదే. అది కేవలం ఘనపదార్థాల గుండా మాత్రమే ప్రయాణించగలవు, ద్రవ పదార్థాల గుండా ప్రయాణించలేవు.
ఓ.
ఈ ఒక చిన్న విషయం భూమి అంతర్భాగాన్ని అర్థం చేసుకోవడంలో ఒక విప్లవాన్నే సృష్టించింది.
ఆగండి, అంటే అసలు కీలకం సిస్మోగ్రాఫ్లు ఏమి రికార్డ్ చేశాయన్నది కాదు, ఏమి రికార్డ్ చేయలేదన్నదా? ఇది కొంచెం వింతగా ఉంది.
సరిగ్గా పట్టుకున్నారు. ఇది ఆధారం లేకపోవడాన్నే ఆధారంగా చేసుకున్న ఆవిష్కరణ.
కొన్ని దశాబ్దాల పాటు శాస్త్రవేత్తలు అయోమయంలో పడ్డారు. భూకంపం వచ్చినప్పుడు పీ తరంగాలు భూమికి అవతలివైపు కూడా నమోదవుతున్నాయి. కాని ఎస్ తరంగాలు మాత్రం కొన్ని నిర్దిష్ట ప్రాంతాలలో మాయమైపోతున్నాయి.
మాయమైపోతున్నాయా?
అవును, మ్యాంటిల్ గుండా ఇంత నమ్మకంగా ప్రయాణించిన ఈ తరంగాలు అకస్మాత్తుగా ఎందుకో అదృశ్యమవుతున్నాయి. అవి ఏదో ఒక అడ్డుగోడను ఢీకొంతున్నట్టు అనిపించింది.
భూమి లోపల అంత పెద్ద గోడేముంటుంది?
అదే మిస్టరీ. చివరికి వాళ్లకు అర్థమైందేమిటంటే అవి ఢీకొంటున్నది గోడను కాదు, ఒక మహాసముద్రాన్ని.
మహాసముద్రమా? భూమి లోపల?
అవును, గ్రహమంతా పరిమాణంలో ఉన్న కరిగిన లోహంతో నిండిన ఒక మహాసముద్రాన్ని. ఆ ద్రవరూప సముద్రంలో ఎస్ తరంగాలు ఇదలేక అక్కడే ఆగిపోతున్నాయి. ఆ నీడ అంటే షాడో జోన్, అంటే ఎస్ తరంగాలు నమోదు కాని ఆ ప్రదేశం మనకు ఏ సిగ్నల్ ఇవ్వలేని సమాచారాన్ని ఇచ్చింది.
అద్భుతం! భూకంప కేంద్రం నుండి నూట ఐదు డిగ్రీల కోణం తర్వాత ఎస్ తరంగాలు కనిపించకపోవడానికి కారణం భూమ మధ్యలో ఒక ద్రవరూప పొర ఉండటమే. మనం అక్కడికి వెళ్లకుండానే కేవలం ఈ తరంగాల ప్రవర్తనను బట్టి లోపలేముందో కనిపెట్టామంటే నమ్మలేకపోతున్నాను.
అవును, ఎస్ తరంగాల ఈ షాడోజోన్ భూమి బయటి కేంద్రకం అంటే ఔటర్ కోర్ ద్రవరూపంలో ఉందని చెప్పడానికి తిరుగులేని ఆధారం. ఈ మొత్తం సమాచారం ఆధారంగానే శాస్త్రవేత్తలు భూమి నిర్మాణాన్ని మూడు ప్రధాన పొరలుగా విభజించారు: క్రస్ట్, మ్యాంటిల్ మరియు కోర్.
రైట్.
మొదటిది క్రస్ట్ అంటే భూపటలం, మనం నివసించే బయటి ఘనపొర. ఇది సముద్రాల కింద చాలా పల్చగా సుమారు ఫైవ్ కిలోమీటర్ల మందంతో, ఖండాల కింద ముప్పై కిలోమీటర్ల మందంతో ఉంటుంది.
హిమాలయాల్లాంటి పర్వతాల కింద ఇంకా ఎక్కువగా ఉంటుందా?
ఖచ్చితంగా. హిమాలయాల వంటి భారీ పర్వత శ్రేణుల కింద అయితే ఇది డెబ్భై కిలోమీటర్ల వరకు కూడా ఉంటుంది.
క్రస్ట్ కింద ఉండేది మాంటిల్ గదా? అగ్నిపర్వతాలకు కారణమయ్యే మ్యాగ్మా ఇక్కడ్నుండే వస్తుందని విన్నాను.
నిజమే, మ్యాంటిల్ సుమారు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల లోటు వరకు విస్తరించి ఉంటుంది. దీని పైభాగంలో ఒక ప్రత్యేకమైన పొర ఉంది. దాని పేరు అస్థెనోస్ఫియర్.
ఆస్థెనోస్ఫియర్.
అస్థెనో అంటే గ్రీకు భాషలో బలహీనమైన అని అర్థం. ఇది పూర్తిగా ద్రవం కాదు, పూర్తిగా ఘనం కాదు. తేనెలాగా చిక్కగా పాక్షిక ద్రవస్థితిలో ఉంటుంది.
ఓకే.
ఈ పొరమీదే ఖండాలు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి. అగ్నిపర్వతాలకు కారణమయ్యే మ్యాగ్మాకు ఇదే ప్రధాన మూలం.
ఇక చివరిది, అత్యంత లోపల ఉండేది కోర్. దాన్ని కూడా రెండు భాగాలుగా విభజించారు కదా? బయటి కోర్ ద్రవరూపంలో ఉందని ఇప్పుడే తెలుసుకున్నాం. మరి లోపలి కోర్?
బయటి కోర్ ద్రవస్థితిలో ఉన్నా దాని లోపల ఉన్న లోపలి కోర్, ఇన్నర్ కోర్ మాత్రం ఘనస్థితిలో ఉంటుంది.
అదెలా?
ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. లోపలికి వెళ్లే కొద్దీ ఉష్ణోగ్రత పెరిగితే అది కూడా ద్రవరూపంలో ఉండాలి కదా?
అవును.
కాని అక్కడ ఉష్ణోగ్రతతో పాటు పీడనం కూడా ఊహించలేనంతగా పెరుగుతుంది. ఆ విపరీతమైన పీడనం వల్ల అణువులు దగ్గరగా నొక్కబడి అత్యధిక ఉష్ణోగ్రత ఉన్నప్పటికీ పదార్థం ఘనరూపంలోనే ఉంటుంది.
ఓ.
ఈ కేంద్రకం నికెల్ మరియు ఇనుము వంటి బరువైన పదార్థాలతో తయారై ఉంటుంది. అందుకే దీనిని నిఫే, అంటే N I for nickel, F E for ferrum అని కూడా పిలుస్తారు.
సరే, భూమి లోపల ఒక ద్రవ బయటి కోర్, దాని మధ్యలో ఒక ఘన లోపలి కోర్ ఉందని అర్థమైంది. కానీ దీనివల్ల మనకేంటి? అంటే ఈ నిర్మాణం వల్ల మన గ్రహానికి ఏదైనా ప్రత్యేకత ఉందా? మన రోజువారీ జీవితంపై దాని ప్రభావం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది. మన గ్రహం మీద జీవం ఉండటానికి కారణాలలో ఈ నిర్మాణం ఒకటి.
అలాగా.
భూమి బయటి కోర్ ద్రవరూపంలో ఉన్న ఇనుముతో నిండి ఉందని చెప్పుకున్నాం కదా?
అవును.
భూమి కనుచుట్టూ తాను తిరుగుతున్నప్పుడు ఆ ద్రవరూప లోహం కూడా తిరుగుతూ ప్రవహిస్తూ ఉంటుంది. ఇది ఒక భారీ డైనమోలా పనిచేసి భూమి చుట్టూ ఒక శక్తివంతమైన అయస్కాంత క్షేత్రాన్ని, అంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని సృష్టిస్తుంది.
అంటే మన దిక్సూచి పనిచేయడానికి కారణమదేనా?
అదే. కాని అంతకంటే ముఖ్యమైన పని కూడా చేస్తుంది.
ఏంటది?
సూర్యుడి నుండి నిరంతరం వెలువడే సౌరపవనం అనే ప్రమాదకరమైన రేడియేషన్ నుండి మనల్ని కాపాడేదే ఈ అయస్కాంత క్షేత్రమే. అది ఒక కవచంలా పనిచేసి ఆ రేడియేషన్ను భూమివైపు రాకుండా పక్కకు మళ్లిస్తుంది.
ఓ, అంటే మనకు రక్షణ కవచం లాంటిదన్నమాట.
ఖచ్చితంగా. ఒకవేళ ఈ అయస్కాంత క్షేత్రం లేకపోతే సౌరపవనం మన వాతావరణాన్ని నాశనం చేసి భూమిని అంగారక గ్రహంలా జీవం లేని ఎడారిగా మార్చేసేది. కాబట్టి భూమి లోపల ఆ ద్రవకేంద్రకం తిరుగుతూ ఉండటం వల్లే మనం పైన సురక్షితంగా ఉండగలుగుతున్నాం.
నమ్మశక్యం కాని విషయం. అంటే భూమి లోపలి నిర్మాణం కేవలం భౌగోళిక శాస్త్రజ్ఞులకు మాత్రమే కాదు, మన ఉనికికే ఆధారం. మొత్తం మీద మనం ఈరోజు భూమి లోపల చూడలేకపోయినా భూకంప తరంగాల ప్రవర్తన అనే పరోక్ష ఆధారాన్ని విశ్లేషించడం ద్వారా దాని నిర్మాణం గురించి ఎంత ఖచ్చితమైన చిత్రాన్ని రూపొందించామో చూశాం.
అవును.
ముఖ్యంగా ఒక ఆధారం లేకపోవడం ఎంత పెద్ద ఆవిష్కరణకు దారితీసిందో తెలుసుకున్నాం.
మనం ఈరోజు భూమి లోపలి శక్తుల గురించి, అంటే ఎండోజెనిక్ ప్రక్రియల గురించి చర్చించాం. ఇవి పర్వతాలను నిర్మిస్తాయి, భూమిని కంపింపజేస్తాయి, మనల్ని కాపాడే అయస్కాంత క్షేత్రాన్ని సృష్టిస్తాయి.
కరెక్ట్.
కాని ఇక్కడ ఆలోచించాల్సిన మరో ఆసక్తికరమైన ప్రశ్న ఉంది. ఈ అంతర్గత శక్తులు హిమాలయాల వంటి భారీ పర్వతాలను నిర్మిస్తాయి. కాని గాలి, నీరు, మంచు వంటి బాహ్య శక్తులు, అంటే ఎక్సోజెనిక్ ప్రక్రియలు, అవే పర్వతాలను ప్రతిక్షణం చెక్కుతూ వాటి ఆకారాన్ని మారుస్తూ ఉంటాయి.
అంటే?
లోపలి నుండి పుట్టిన రూపాలను బయటి శక్తులు వేల సంవత్సరాలుగా ఎలా శిల్పాలుగా మలుస్తున్నాయి? ఇది మరో అద్భుతమైన కథ.